అందరికీ నమస్కారం అండి. Reservations అనేవి ఒక్కసారికే ఇక వారికి రిజర్వేషన్లు రద్దు అని చెప్పేసి సుప్రీం కోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించడం జరిగింది. సో ఆ రిజర్వేషన్స్ ఫలం అనేది ఒక్కసారి మాత్రమే పొందాలి, తర్వాత నుంచి వారికి రిజర్వేషన్లు అయితే అమలు చేయక్కర్లేదు అని చెప్పేసి సుప్రీంకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఈ వీడియోలో అసలు అప్డేట్ ఏంటి, సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇచ్చింది అనేది తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేసుకోండి. సుప్రీం కోర్టు సంచలన తీర్పు, ఒక్కసారి రిజర్వేషన్లు పొందిన వారికి ఆ సౌకర్యం నిలిపివేయాలి. సో ఇక్కడ రిజర్వేషన్లకు సంబంధించి సుప్రీంకోర్టు అత్యంత కీలకమైన వ్యాఖ్యలు చేసిందండి. ఇప్పటికే ఆ ఫలాలు అయితే పొంది ఆ కారణంగా ఇతరులతో సమానంగా పోటీపడే స్థాయికి చేరిన వారికి రిజర్వేషన్స్ తొలగించవచ్చని అభిప్రాయం పడింది. అయితే ఇది శాసన కార్యనిర్వాహక వ్యవస్థలు తీసుకోవాల్సిన నిర్ణయమని స్పష్టం చేసింది. ఎస్సీల్లో క్రిమీ లేయర్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలంటూ దాఖలైన కేసు విచారణ సందర్భంగా న్యాయమూర్తులు justice BR Gavai, justice Augustine George మసీల ధర్మాసనం గురువారం ఈ మేరకు పేర్కొంది. ఎస్సీల్లో క్రిమీ లేయర్ ఏర్పాటు చేసే అధికారం రాజ్యాంగపరంగా రాష్ట్రాలకు ఉందంటూ గత ఆగస్టులో ఏడుగురు సభ్యుల సుప్రీంకోర్టు ధర్మాసనం వెలువరించిన మెజారిటీ తీర్పును జస్టిస్ గవాయి ఈ సందర్భంగా ఉటంకించారు. ఎస్సీల్లో వెనకబడ్డ కులాలకు లబ్ధి చేకూర్చేందుకు వీలుగా వారికి ఉద్దేశించిన రిజర్వేషన్స్లో ఉపవర్గీకరణ చేయొచ్చని ఆ తీర్పు స్పష్టం చేసింది. ఆ ధర్మాసనంలో జస్టిస్ గవాయి కూడా సభ్యుడే. మెజారిటీ నిర్ణయంతో సమ్మతిస్తూనే నాడు ఆయన విడిగా తీర్పునైతే వెలువరించారు. ఎస్సీలతో పాటు ఎస్టీల్లో కూడా క్రిమీ లేయర్కు రిజర్వేషన్ నిలిపివేయాలని అందులో స్పష్టం చేశారు. ఇందుకోసం రాష్ట్రాలు విధిగా ఒక సమగ్ర విధానాన్ని రూపొందించాలని కూడా ఆదేశించారు. ఆ తీర్పును తాజా కేసు విచారణ సందర్భంగా జస్టిస్ గవాయ్ ప్రస్తావించారు. ఒకసారి లబ్ధి పొందిన వారికి రిజర్వేషన్స్ తొలగించాలి. గత 75 ఏళ్ల పరిణామాలను బేరీజు వేసిన మీదట ఈ అభిప్రాయం వెలువరిస్తున్నామని పేర్కొన్నారు. రాజ్యాంగ ధర్మాసనం ఆదేశించి 6 నెలలు గడిచినా ఎస్సీ ఎస్టీలో క్రిమీ లేయర్ గుర్తింపునకు ప్రభుత్వాలు చర్యలు తీసుకోలేదని పిటిషనర్ తరపు న్యాయవాది ధర్మాసనం దృష్టికి తెచ్చారు. ప్రభుత్వాలు ఆ పని చేయవు, చివరికి అత్యున్నత న్యాయస్థానమే జోక్యం చేసుకోవాల్సి వస్తుంది అన్నారు. ఆ వాదనతో ధర్మాసనం ఏకీభవించలేదు. ఆ పని చేసేందుకు శాసన కార్యనిర్వాహక విభాగాలు అయితే ఉన్నాయి. రాజ్యాంగ ధర్మాసనం తీర్పు అమలయ్యేలా వాళ్ళు చట్టం చేయాల్సి అయితే ఉందని పునరుద్ఘాటించారు. అయితే సంబంధిత వర్గాలని ఆశ్రయిస్తామని పిటిషనర్ తెలపడంతో కేసును ఉపసంహరించుకునేందుకు అనుమతిచ్చింది.